Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎగ్స్తో ఒక సింపుల్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది అండ్ తొందరగా అయిపోతుంది. Easy recipe. First stove మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే ఫైవ్ ఎగ్స్ వేసుకోవాలి. మీరు ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ వేసుకోండి. కొంచెం ఉడికిన తర్వాత ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే తాలింపు గింజలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాను కూడా వేసుకోవాలి. టమాటా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. టమాటా ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ టమాటా సాఫ్ట్గా కుక్ అయింది. అర టీ స్పూన్ అల్లం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతే, easy and simple egg curry ready. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.